తెలంగాణలో గత ఎన్నికల సమయంలో మనం చూసుకున్నటువంటి ప్రధానమైనటువంటి వార్త, దీనికి సంబంధించి రుణమాఫీకి రాజముద్ర అనేటువంటి మాట. గతంలో ఎన్నికల సమయంలో సవాళ్లు ప్రతి సవాళ్లు, రేవంత్ రెడ్డి హరీష్ రావు మధ్య విమర్శనాస్త్రాలు, రాజీనామాలకు నువ్వు సిద్ధమా అంటే నేను సిద్ధమనేటువంటి సవాళ్లు ప్రతి సవాళ్లు, విమర్శలు ప్రతి విమర్శలతో ఒక పొలిటికల్ హీట్ని అయితే జనరేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే అంశానికి సంబంధించి ఖచ్చితంగా మేము రైతులకు రెండు లక్షల రుణమాఫీ అనేది మేము అమలు చేసి తీరుతాం. కాంగ్రెస్ పార్టీ అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనని, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకుంటూ ఒక్కొక్క హామీ మేము నెరవేరుస్తున్నాం అనేటువంటి మాట అయితే చెప్పింది. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ మేము మొత్తం కూడా కంప్లీట్ చేస్తామనేటువంటి మాట దానికి సంబంధించి కూడా క్యాబినెట్లో నిన్న నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీకి మంత్రివర్గం ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి ఉంది. కటాఫ్ తేదీగా కూడా డిసెంబర్ తొమ్మిదిని పెట్టినట్లుగా కూడా ఒకంత సమాచారం అయితే అందుతుంది. చూడాలి మరి అందరికీ కూడా అది సాధ్యమవుతుందా. ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల భారం అయితే పడేటువంటి పరిస్థితి ఉంది. అది ఏ విధంగా దానికి సంబంధించి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది, దానికి సంబంధించి ఆర్థికపరమైనటువంటి విధి విధానాలు కూడా రూపొందించాలని అధికారులను కూడా ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఎటువంటి పరిస్థితులు ఉంటాయో. దీనికి సంబంధించి కొంతవరకైతే కొంతమందికి దీని నుంచి మినహాయించినట్లుగా అయితే తెలుస్తోంది. ఆ మినహాయింపులు ఎవరికి నిజంగా అనుకున్నటువంటి ఆగస్టు పదిహేను లోప లోపల ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు కావచ్చు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అనేది సాధ్యమవుతుందా లేదా, ఇదే అంశానికి సంబంధించి న్యూస్ కెఫేలో డిబేట్లో చర్చిద్దాం. దీనిపై మనతో మాట్లాడటానికి బీఆర్ఎస్ అధికార ప్రతినిధి బచ్చు శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు, వారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అలాగే మిట్టా నర్సయ్యగౌడ్ గారు, కాంగ్రెస్ రాష్ట్ర సీనియర్ నాయకులు, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా నర్సయ్యగౌడ్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఎస్, మంత్రివర్గంలో తీసుకున్నటువంటి నిర్ణయం రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు ఏకకాలంలో అవుతుందా, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు అయితే ఇస్తుంది, నిర్ణయాలు అయితే తీసుకుంటుంది, అధికారులు అయితే అన్ని రకాలుగా ఆదేశిస్తుంది, ప్రతి విషయంలో కూడా ఇటువంటి చర్యలు అయితే ఉంటాయి కానీ దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే ఉండదు అనేటువంటి విమర్శలు. ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో రైతులకు రెండు లక్షల రూపాయల వరకు కూడా ఉన్నటువంటి ఒక్కొక్క రైతుకు రుణమాఫీ అని అంటే సాధ్యమయ్యే పరిస్థితులేనా అనేటువంటి ఒక ప్రశ్న ఎలా ఉంటుందంటారు ఇది?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు వ్యూవర్స్కు నమస్కారం.
ఇది నిన్న క్యాబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయం చారిత్రాత్మకమైన నిర్ణయం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఒకే దఫల ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నలభై ఏడు లక్షల మంది రైతులకు ఇది అమలు జరగబోతా ఉందనేది మనకు కనిపిస్తా ఉంది.
ఉమ్.
అయితే ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు సార్లు కూడా వాళ్ళు లక్ష లక్ష రుణమాఫీ అనౌన్స్ చేసారు. ఫస్ట్ సారి పదహారు లక్షల కోట్ల రూపాయలు పదహారు కోట్లు అయితే సెకండ్ సారి పన్నెండు కోట్ల రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయలు, అంటే మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే మాఫీ చేసిర్రు.
ఉమ్.
కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ ఏడెనిమిది నెలల లోపలనే ముప్పై ఒక్క వేల ఇది కోట్ల రూపాయల రుణమాఫీ జరగబోతా ఉంది. అయితే అది కూడా ఈ కట్ ఆఫ్ డేట్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఈ కేసీఆర్ ప్రభుత్వము డిసెంబర్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్ డిసెంబర్ పదకొండు వరకు వాళ్ళు కట్ ఆఫ్ తీసుకున్నారు పోయినసారి.
ఉమ్.
కాబట్టి ఆ మరుసటి రోజునే ఎన్నుకోవడం జరిగింది. అంటే వాళ్ళు రుణమాఫీ చేసిన తేదీ నెక్స్ట్ డేట్ తీసుకున్నారు. అంటే టూ థౌజండ్ ఎయిటీన్ డిసెంబర్ పన్నెండు నుండి ఇక్కడ డిసెంబర్ తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు డేట్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్యలో తీసుకున్నటువంటి ఈ రుణాలు రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేయడానికి వీలవుతుంది అనమాట.
ఉమ్.
అయితే దీనికి అందరూ కూడా మాట్లాడేది ఏంటంటే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో సాధ్యమవుతుందా అనేది అందరు ఆలోచన చేస్తా ఉన్నారు.
ఉమ్.
అయినప్పటికీ కూడా అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇప్పుడు వరంగల్లో కనుక రైతు డిక్లరేషన్ ఇచ్చినప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, మేము రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామనే మాట నిలబెట్టుకుంటూ మంత్రివర్గం నిన్న తీర్మానం చేసింది. కాబట్టి ఖచ్చితంగా ఏది ఏమైనా ఎట్లా చేసైనా ఈ డిసెంబర్ పదిహేను లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామనే దృఢ నిశ్చయంతో ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ విధి విధానాలు ఖరారు చేస్తా ఉన్నారు. అలాగే రైతు భరోసాకు కూడా మంత్రివర్గ ఉపసంఘం వేయడం జరిగింది. దాని మీద కూడా విధి విధానాలు రూపొందిస్తా ఉన్నారు. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ ఒకేసారి చేసి తీరుతామనేది వాస్తవం. ఇప్పుడు మీరు చూడబోతా ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఎంతో దూరం అయితే లేదు, ఆల్రెడీ జూన్ ఇరవై ఇరవై రెండుకి వచ్చేసినాం. ఇప్పుడు జూలై ఆగస్టు ఆగస్టు వీటానికి ఒక నెలన్నర రెండు నెలల లోపలనే ఖచ్చితంగా ఇది అమలు చేసి తీరుతాం, మీరు చూడబోతా ఉన్నారని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
కాబట్టి రైతులు సంతోషపడాలి ఈరోజు. ఎందుకంటే రైతులకు ఎదురు చూడవలసిన అవసరం లేకపోతే దపదపాలుగా సంవత్సరానికి ఇంత సంవత్సరానికి ఇంత అని గత ప్రభుత్వం చేసింది. ఆ దా అట్లా చేయడం వల్ల ఏమైపోయిందంటే ఐదు సంవ నాలుగు ఐదు సంవత్సరాలకు సంబంధించిన రుణమే, అంటే వాటికి సంబంధించిన వడ్డీ నెత్తి మీద పడ్డది. అంటే వడ్డీ కింద తీసుకుని అసలు అట్లనే పెట్టి వాళ్ళ బ్యాంక్ ఖాతాలు సీజ్ చేసినటువంటి విషయాలు కూడా మనం చూసినాం.
ఉమ్. ఉమ్.
అలాంటి పరిస్థితి రాకుండా రైతులకు నిఖార్సుగా రుణమాఫీ చేయడానికి కొరకే ఈ పద్ధతి ఎంచుకున్నది ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా రుణమాఫీ అనేది జరిగి తీరుతుంది.
ఉమ్.
అయితే ఈ రుణమాఫీ జరుగుతుంది అనే సంతోషం ఒకటి.
ఉమ్.
బీఆర్ఎస్ లో ఒక సీనియర్ నాయకుడు హరీష్ రావు గారు మరి రాజీనామా చేస్తారా మరి పాపం ఆయన, ఎందుకంటే ఎట్లాగో కేసీఆర్ రాడు, కేటీఆర్ రాడు సభకు, కనీసం హరీష్ రావు గారు అన్న వస్తే వాళ్ళ స్టాండ్ ఏందో తెలుస్తుంది, ఏదైనా మాట్లాడగలుగుతారు కదా అనుకుంటే పాపం ఆయన ఏమో దీంట్లో ఇరుక్కొని పోయిండు.
ఉమ్. ఉమ్.
మరి ఆగస్టు పదిహేను తర్వాత మరి ఆయన మాట మీద నిలబడే ఒకవేళ కనుక రాజీనామా చేస్తే బీఆర్ఎస్ విషయాలు అసెంబ్లీలో ఎక్కువగా తెలిసే అవకాశం కూడా లేదు. అదొక బాధాకరమైన విషయం. ఎందుకంటే అనవసరంగా వచ్చి ఇరుక్కున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు చేస్తారా అనుకుని ఆయన బహుశా మాట్లాడి ఉండొచ్చు. ఖచ్చితంగా జరుగుతుంది. బహుశా నేను కూడా అనుకుంటా ఆయన రాజీనామా చేస్తాడని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కూడా మా ఆయన కూడా కొంత క్రెడిబిలిటీ ఉంది. టీఆర్ఎస్ లో క్రెడిబిలిటీ ఉన్న మొట్టమొదటి నాయకుడు అంటే హరీష్ రావు గారే, అంతో ఇంతో. ఇక మిగతా వాళ్ళ కేసీఆర్ అంటే ఆయన ఆయన స్టేచర్ వేరు, కానీ ఇక మిగతా వాళ్ళంతా వేరే విషయం. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, సరే హరీష్ రావు గారికి కొద్దిగా ఇబ్బంది జరిగినా ఖచ్చితంగా ప్రభుత్వము రెండు లక్షల రూపు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లతోటి నలభై ఏడు నలభై ఎనిమిది లక్షల మందికి రుణమాఫీ జరగబోతా ఉంది. ఇది చరిత్రలో మొట్టమొదటిసారి ఈ తెలంగాణ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ జరగబోతుంది. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలను రుణమాఫీ చేసింది. అది దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నిటి కలిపి. కానీ కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత పెద్ద అమౌంట్ను సమీకరించి ఒకే దఫా, అది కూడా చేయడం ఒక ఎత్తు అయితే అది ఇన్స్టాల్మెంట్ గా చేయడం అది వేరే విషయం, కానీ ఒకే దఫాల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు సమీకరించి చేయడము అని అంటే అది సాధారణమైన మామూలు విషయం కాదు. ఇప్పటికీ కూడా మేధావులు కానీ ప్రతిపక్షాలు కానీ మిగతా వాళ్ళు కానీ నమ్మశక్యంగా లేదు వాళ్ళకు. అరే చే నిజంగానే క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు, కానీ అవుతుందా అవుతుందా? ఎందుకంటే ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్లు అంటే సామాన్యమైన విషయం కాదు కదా.
అవును.
ఎన్ని ఎన్నో తంటాలు పడాలి. అయినప్పటికీ కూడా ఈ ఆర్థిక పరిస్థితి సహకరించినప్పటికీ కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కాంగ్రెస్ హైకమాండ్ను గుర్తు చేస్తూ ఖచ్చితంగా మేము ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాం.
ఎస్.
కానీ వ్యక్తిగతంగా నేనేమనుకుంటున్నా అంటే కొద్దిగా వెసులుబాటు తీసుకుని హరీష్ రావు గారు రాజీనామా చేయకపోతేనే మంచిదని మాత్రం నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.
అది ఎస్ రైట్, చూద్దాం. అదే రాజకీయపరమైనటువంటి అంశం. నిజంగా చేసినటువంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళకి ప్రతిస్పందించి ఆ విధమైనటువంటి రాజీనామాలకు పూనుకుంటే మాత్రం అసలు రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా కంప్లీట్గా మారిపోయేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. చూద్దాం ఆ తరహా పరిస్థితులు ఉంటాయా లేకపోతే ఇచ్చిన మాట ప్రకారం ఆ రీతిలో కూడా సాధ్యపడుద్దా రెండు లక్షల రుణమాఫీ అనేది కూడా మాట్లాడదాం. ఇక రైట్ మాట్లాడదాం. బీఆర్ఎస్ అధికార ప్రతినిధి రాష్ట్ర సీనియర్ నాయకులు బచ్చు శ్రీనివాస్ గారు, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఎస్, రెండు లక్షల రైతుల రుణమాఫీ అంశం ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం కాదు, మేము సవాల్ విసిరాం, ఆ సవాలుకి తగ్గట్లుగానే ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ అనేది అమలు చేయడానికి విధి విధానాలు కావచ్చు, కేబినెట్ నిర్ణయం, ఆగమేఘాల మీద కూడా జరుగుతున్నటువంటి వేగవంతమైనటువంటి చర్యలు మేము చేసి చూపిస్తాం, రాజీనామాలకు మీరు సిద్ధంగా ఉండండి అని కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నటువంటి మాట.
గారు.
ఏ విధంగా ఉండబోతుంది రాజకీయ పరిస్థితులు? మేమైతే మేము చేయాల్సినటువంటి ప్రక్రియ అయితే కంప్లీట్ అయింది, ఇక రాజకీయ ప్రక్రియ మిగిలిందనేటువంటి ఒక మాట, ఏం చెప్తారు మీరు?
మొట్టమొదట స్వతంత్ర వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి మిత్రులకు నమస్తే అండి. ఈ ప్రభుత్వము నిన్న ఒక క్యాబినెట్ మీటింగ్ నిర్వహించింది అంతే. ఇప్పుడు పెద్దగా ఏం జరిగిపోలే ఈ రాష్ట్రంలో. అంటే క్యాబినెట్ మీటింగ్ వాళ్ళు ఏదో రా రాగానే సంతకం పెడతా అన్నటువంటి రాగం ఆఖరికి పార్లమెంట్ ఎన్నికలలో ఎక్కడికి వెళ్తే అక్కడ ముఖ్యమంత్రి గారు ఆ చుట్టుపక్కల కొంచెం పే ఎక్కువ ప్రాశస్త్యం ఉన్నటువంటి ఆలయంలో ఉన్న భగవంతుని మీద ప్రమాణం చేసి బీజేపీ ఎక్కడ మళ్ళీ దేవుణ్ణి లాగుతుందో మధ్యలో కానీ ఆయన భయంతో ఈ పర్ఫార్మెన్స్ చూపించుకోవాలి కాబట్టి లేకపోతే ఇబ్బంది అవుతుంది అని మనం చూసినాం. ప్రతి చోట భగవంతుని మీద ప్రమాణం చేసిండు, నేను ఆగస్టు పదిహేను లోపల చేస్తాను. మంచిదే, చేయి వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు ఒక నిర్ణయం తీసుకొని దానికి కట్టుబడి ఉండి తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రైతులకి ఆ రుణమాఫీ చేస్తా అంటే మంచిదే. ఇప్పుడు జరిగింది ఏంది, క్యాబినెట్ లో చర్చ జరిగింది. క్యాబినెట్ లో ఒక ఉపసంఘం ఏర్పాటు చేసిండ్రు. దాంట్లో శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు మాట్లాడిన మాటలు మాత్రమే అధికారిక సమాచారం. రాబోయే రోజులలో వాళ్ళిద్దరే మాట్లాడతారు. మేము దీనికి కావాల్సిన రుణమాఫీ మీద ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, ఎట్లా ఏంటి అనేటువంటివి విధి విధానాల రూపకల్పన చేస్తాము. ఒకేసారిగా దీన్ని రుణమాఫీ చేయడానికి ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తాము అనేటువంటి ఏదో ప్రణాళిక చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తల శ్వేతపత్రాల పేరిట గడిచిన ప్రభుత్వము లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది అని మాట్లాడింది. అంటే పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఒక ప్రభుత్వాన్ని నడిపి అభివృద్ధి, సంక్షేమము, సుస్థిరత, దాంతో పాటు సంస్కరణల పేరిట ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వము వాస్తవానికి మూడు లక్షల పైచిలుకు మాత్రమే ప్రత్యక్ష అప్పులుండి పరోక్షంగా ఐదున్నరనో వీళ్ళు దాన్ని ఏడు లక్షలు చేసింది. మూడు నాళ్ళ అంటే మూడు నెలల ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు ఇప్పుడు తెచ్చిండ్రు. ఇప్పుడు ఇంకొక ముప్పై వేల కోట్ల రూపాయలు తేబోతున్నారు. నిన్న భట్టి విక్రమార్క గారు ఎక్కడో మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, అభివృద్ధి అప్పు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాం, సంపద సృష్టిస్తాం, ఆ సంపదను పంచుతాము అన్నారు. ఈ ఈ ఈ పాత మా ఈ మాట పాతదే కదా. ఆ రోజు మీరందరూ నవ్విండ్రు, లేకపోతే అప్పు చేసి సంపద సృష్టించడం ఏంది అని మాట్లాడిండ్రు, అప్పు చేసి అభివృద్ధి చేయడం ఏంది అన్నారు. ఇవన్నీ మీరు గత ప్రభుత్వం నుంచి నేర్చుకుంటున్నటువంటి అంశాలే, కానీ దాన్ని మీరు అవును అని ఒప్పుకోలేరు. అయితే ఇంకా ఏమి జరగలే. నిజంగా వాళ్ళు ఆగస్టు పదిహేను లోపల చేస్తే వాళ్ళు అన్నమాట ఒక మాట అయితే తప్పిండ్రు. ఎప్పుడు రాగానే అదే సంతకం పెడతాం, మీరు అప్పు లేనోళ్ళు కూడా అప్పు తెచ్చుకోండి, నేను రాగానే మీకు మాఫీ చేస్తా అని ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాట అయితే ఒకసారి అయితే పోయింది. ఇప్పుడు రెండోసారి ఆగస్టు సారీ ఆగస్టు పదిహేను అని ఒక వాళ్ళు నిర్ణీత వ్యవధి ఒకటి పెట్టుకున్నారు కదా, మరి దాన్ని ఎంతవరకు పొడిగిస్తారు, ఏమేం చేస్తారు అనేటువంటిది మనం వేచి చూడాలి. ఒక మాట మా మాట్లాడిండ్రు అంతవరకు ఒక దానిపైన, ఎందుకంటే ప్రజల్లో మళ్ళా స్థానిక సంస్థల రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలు అవన్నీ ఉన్నాయి కాబట్టి వాటన్నింటి దృష్ట్యా రైతులకు మేము ఇచ్చిన మాట కనీసం ముందుకెళ్ళాలి. ఇప్పటి వరకు వాళ్ళు వాళ్ళ ఇప్పుడు వాళ్ళందరూ రాజీనామా చేయాలి. మాకు మా హరీష్ రావు గారు నేను రాజీనామా చేస్తాను, ఆయన దానికి కట్టుబడి ఉంటారు. కానీ వీళ్ళు ఆరు గ్యారంటీల మీద మేము రాగానే అమలు చేస్తాం, సంతకాలు చేస్తాం, మీకు అది చే అహో ఇహో అని మాట్లాడింది. వచ్చిన తర్వాత ఏమన్నారు పేద
అంటే పది సంవత్సరాలు పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపినటువంటి అనుభవంతో అంటే ప్రస్తుతానికి మీరు చెప్పండి, అది సాధ్యపడుతుందా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు? అంటే ఒక ten percent, twenty percent, thirty percent మిగిలి ఉంటుందా ఆ సమయానికి, లేకపోతే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఉంటుందంటారు అసలు?
అంటే లేదండి, లేదు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ సామర్థ్యం ఏంటంటే అప్పు తెచ్చే విషయం. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ భూములు వేలం వేయడానికి జిల్లాల వారీగా, అంటే ఏ టౌన్లో చుట్టుపక్కల, హైదరాబాద్ చుట్టుపక్కలనే కాదు యావత్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ టౌన్లలో ఆల్రెడీ ఇది ఒక ఒక టూ మంత్స్ అయిపోయింది. అంటే పార్లమెంట్ ఎన్నికల ముందుకే ఈ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసిండ్రు.
ఓకే.
ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అవన్నీ కూడా లేఅవుట్లు చేసి డబ్బు సమీకరించుకునే ప్రయత్నం ఒకటి విధంగా చేస్తుంది. మళ్ళీ తర్వాత చేసిన అప్పు తీర్చడానికి ఏం చేయాలనేది ఇదే గత ప్రభుత్వంలో కూడా జరిగితే వీళ్ళు
అంటే ముందు నుంచి అంటే ఈ మాటకి ఈ మాటకి వారు చెప్పినటువంటి మాట ఏంటంటే అస్తవ్యస్తమైనటువంటి ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టుకుంటూ మేము ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేస్తున్నాం అనేటువంటి మాట. ఆ కోణంలో దీన్ని చూడకూడదు.
ఏం కాదండి, నేను ఒక మాట్లాడుతున్నా, ఏం గాడిలో పెట్టిండ్రు, ఏం అస్తవ్యస్తం ఉంది? ఒక సిస్టమ్ ఏర్పడింది, అస్తవ్యస్తం లేదు, పర్టిక్యులర్ సిస్టమ్ ఏర్పడింది. మీరు కూర్చోవడానికి సచివాలయం ఏర్పడింది, మీరు ఉండడానికి ఈ సీఎం క్యాంప్ కార్యాలయం ఏర్పడింది. ఈ ఈ మొత్తం ఎంటైర్ తెలంగాణ ఒక వ్యవస్థ ఏర్పాటయ్యి అన్ని రకాలుగా. సరే, నేను లోతుగా మళ్ళీ వాళ్ళు అందులో ఆ లోపం ఉంది, ఇందులో ఈ లోపం ఉంది అంటే మీరు చేసే పనులలో ఎంత లోపం లేకుండా చేస్తారో చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది. కానీ మేము చేసినటువంటి పనులు కానీ, హైదరాబాద్లో వ్యవస్థ మార్చేటువంటి ప్రయత్నం కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, పోలీసు భవనాలు కానీ, ఓ మేము చెప్పుకుంటూ పోతే అసలు ఓ ఒక రోజంతా సమయం పడుతుంది.
అవును.
ఇవన్నీ ఇవన్నీ సార్ ఎట్లా మేము ఏం చేయలేదు అస్తవ్యస్తం అంటే వాళ్ళు ఒప్పుకోకుండా ప్రజల్లోకి ఒకటి రెండు అంశాలు తీసుకెళ్లి దాని మీద చర్చకు తెరలేపి పాలన చేయకుండా కొత్త కొత్తదనాన్ని తీసుకురాలేక ఉన్న వాటికి ఉన్నది ఏం చేయలేకుండా. ఇప్పుడు చూడండి, వానాకాలము పంటకి రైతు బంధు వేయాలి. అది దాని గురించి మాట్లాడతలేరు. అది స్మాల్ అమౌంట్ కదా, అది వేయచ్చు కదా. ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ముప్పై వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినామని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మీరు ఏ మీరు ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ పేరిట ముప్పై కోట్లు చేస్తా అంటున్నారు. ముప్పై కోట్లు ఎట్లా చేస్తా అంటున్నారు? రిజర్వ్ బ్యాంకు ఇంకెక్కడి నుంచో ఇంకెక్కడి నుంచో అప్పు తెచ్చి చేస్తా అంటున్నారు. అప్పు ఎట్లా తీరుస్తాము అంటే సంపద సృష్టిస్తామంటున్నారు. సంపద ఎట్లా సృష్టిస్తామంటే అప్పు చేసి సంపద సృష్టిస్తామంటున్నారు. లేకపోతే ఆస్తులు అమ్మేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు తీసుకొచ్చే కొత్త తరహా పాలనే ఉంది అంటున్నా నేను. చే ఇంకా నేను జరగకపోవచ్చు అంటలేను. రెండు లక్షల రుణమాఫీ జరగ ఇంకా జరగకపోవచ్చు అనేటువంటి మాట కూడా నేను అనట్లే. జరగాలనే కోరుకుందాం అందరికీ. అంటే వాళ్ళు మళ్ళీ దాంట్లో ఫిల్టరేషన్ చేస్తారు. ఏదో వాళ్ళ నిబంధనల్లో ఎవరైతే IT pay చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వద్దు, లేదా ఇంకేవో ఇంకేవో చాలా చాలా రకాల మన ప్రభుత్వంలో అందరికి ఇచ్చినాం. వాళ్ళు IT చేసిండ్రా, బీటీ చేసిండ్రా, సిటీ చేసిండ్రా, ఏది చేసినా కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్ అందరికీ రైతు బంధు ఇచ్చినాం, అందరికీ రుణమాఫీ ఇచ్చినాం. రైతన్న ప్రతి వ్యక్తికి మనకు ఒకటే, వాళ్ళకు పట్టా పాస్ పుస్తకం ఉండాలి, ధరణిలో వాళ్ళ పేరు ఉండాలి, స్థానికంగా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర వాళ్ళ వాళ్ళ సంబంధించినటువంటి రికార్డులు ఉండి, లేకపోతే ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి తీసుకొని పంపిస్తే ప్రభుత్వం నేరుగా అకౌంట్లో జమ చేసింది, ఏ మధ్య దళారీ లేకుండా. ఈ ఈ వ్యవస్థను కొనసాగించిన పది సంవత్సరాలు. దాంట్లో కూడా వాళ్ళు మళ్ళీ అన్నారు అక్కడ పడ్డది ఈ రోజు, ఇక్కడ పడ్డది ఈ రోజు, అన్ని చోట్ల ఒకేసారి పడలేదు. మరి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిండ్రు, నిజంగానే పాలన అస్తవ్యస్తంగా ఉండే అనుకుందాం.
అంటే వాళ్ళు శ్రీనివాస్ గారు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే మా వ్యూహాలు మాకున్నాయి, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు కూడా సీనియర్ నేతలుగా కూడా ఉన్నారు, ఆర్థికపరమైనటువంటి నిపుణులు కావచ్చు, కేసీఆర్ కన్నా కూడా అద్భుతంగా ఆలోచించి ఆర్థిక పరంగా ఆ వ్యూహ ప్రతివ్యూహాలు దానికి సంబంధించి కూడా విధి విధానాలు కూడా ఖరారు చేసి అన్నింటినీ కూడా అమలు చేయగలిగినటువంటి క్యాపబిలిటీ మాకు ఉంటుంది. వెయిట్ ఫర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేటువంటి ఒక మాట అయితే చెప్తున్నారు. ఒకంత పొలిటికల్ సవాల్ కూడా విసిరినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి నర్సేగౌడ్ గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నర్సేగౌడ్ గారు, ఏంటి పరిస్థితి ఉన్నటువంటి సిచ్యువేషన్లో మేము చేసిన మాట అంటే మేము ఎలా చేసామో మీరు దానికి మించి చేస్తున్నారు. ఆరు నెలల్లో అరవై వేల కోట్ల రూపాయలు మీరు తీసుకొచ్చారు. ఈ లెక్కన రాబోయే రోజుల్లో ఐదేళ్లలో ఎన్ని లక్షల కోట్లు మీరు అప్పు చేస్తారు అనేటువంటి మాట, అప్పు చేసి అభివృద్ధి చేయడం, అప్పు చేసి సంపద సృష్టించడం ఏంటి, ఇదేనా కాంగ్రెస్ పార్టీ విధానం అనేటువంటి ఒక ప్రశ్న. ఏం చెప్తారు మీరు?
సార్, ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ రెండవ తారీఖు నాడు మనకు తెలంగాణ వచ్చి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పటి పరిస్థితి ఏంటంటే, మిగులు బడ్జెట్ ఉంది, అరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పు ఉంది. పెద్దగా కిస్తీలు మిత్తీలు ఇన్స్టాల్మెంట్లు కట్టే పరిస్థితి లేదు. అంతా వెసులుబాటు పాజిటివ్ గా ఉంది. ఆయన దాన్ని అరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల దాన్ని ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లకు తీసుకెళ్ళాడు. ఇవాళ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొస్తే ఆ అప్పును ఆ తీసుకొచ్చిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు ఇంకొక పదమూడు వేల కోట్ల రూపాయలు కలిపి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మిత్తిలు కిస్తీలు కట్టడం జరిగింది. ఈ ఈ తప్పు కాంగ్రెస్ పార్టీ చేసినట్ట? అంటే అభివృద్ధి తీసుకొచ్చిన డబ్బులు అభివృద్ధికి ఉపయోగిద్దామంటే కిస్తీలు మిత్తిలు నెత్తిమీద పడుతున్నారు. కాబట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి పది పదమూడు వేల కోట్ల రూపాయలు కలిపి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇన్స్టాల్మెంట్లు కిస్తీ మిత్తిలు కట్టిర్రు. అంటే పరిస్థితి టూ థౌజండ్ ఫోర్టీన్కు టూ థౌజండ్ ఎయిటీన్కు ఇలా two thousand twenty three twenty ఫోర్కు పరిస్థితి ఎలా మారింది? దీనికి కారణం ఎవరు? పోనీ మరి దీనికి ఇంత వచ్చినప్పుడు ఇంత ఆదాయం కూడా రాలే కదా. రెండో విషయం ఏంటంటే రెండో విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ రైతు భరోసా ఒకటి, ఈ రైతు రుణమాఫీ ఒకటి, ఈ చేసే పనితీరు మీరు గమనించండి. మనం ఏదో ఇంట్లో కూర్చొని ఒక రేవంత్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని రాసుకొని వచ్చా ఇంత చేస్తున్నా ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పలేదు. క్యాబినెట్ లో కూర్చొని ఒక సబ్ కమిటీ వేసుకున్నారు, తర్వాత చర్చించారు. చర్చించిన తర్వాత ఇంకో కీలకమైన విషయం ఏం చెప్తా ఉన్నారంటే, ఈ విషయాలు జూలై ఫిఫ్టీన్త్ లోపల వచ్చిన తర్వాత అసెంబ్లీలో అందరి ముందు పెట్టి రైతు సంఘాలు కానీ, రైతు కూలీ సంఘాలు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ, మేధావులు కానీ, విలేకరులు వీళ్ళందరినీ కూడా అభిప్రాయాలు తీసుకొని దాన్ని విధి విధానాలు ఖరారు చేసి మేము హామీ మేము రుణమాఫీ చేస్తాము, తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు రైతు భరోసా మీద ఇంత డీప్గా ఎందుకు పోతా ఉన్నామంటే, అసలు రైతు భరోసా అవసరమైన ఎవరైతే పేద రైతులు ఉన్నారో, పెట్టుబడి సాయం అవసరం ఉన్నదో, వాళ్ళ పని వాళ్ళు అప్పు అప్పుల పాలు కాకుండా ఉండాలన్న సదుద్దేశంతో మేము చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు జూబ్లీ హిల్స్ లో ఉన్న వాళ్లకు, లేకపోతే గుట్టలకు, చెట్లకు, ఫామ్ హౌస్లకు ఎవరికి పడితే వాళ్లకు దోషిపెట్టడం జరిగింది. ఇప్పుడు అలాంటి తప్పు జరగొద్దు కాబట్టి, ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టాలి కాబట్టి, ఎవరికైతే వెసులుబాటు ఉందో వాళ్ళు చేసుకోగలుగుతారు కాబట్టి, చేసుకోలేని నిరుపేద రైతులకు, వ్యవసాయం చేస్తున్న వాళ్లకు ఉపయోగపడే విధంగా విధి విధానాలు ఉండాలి కాబట్టి ఇంత పారదర్శకంగా ఉపసంఘం ఇచ్చిన రికమెండేషన్సే కాకుండా అసెంబ్లీలో చర్చి
అంటే ఎంతో కొంత వ్యతిరేకత రాదంటారా నర్సయ్యగౌడ్ గారు దానికి సంబంధించి?
నేనేమంటాను సార్, వ్యతిరేకత వచ్చిందా రాలేదు కాదు, వాస్తవ పరిస్థితుల దృష్ట్యా వాస్తవంగా ఎవరికి అవసరమో అందరికీ అందరినీ మనం కాన్ఫిడెన్స్ లోకి తీసుకుంటాం కదా, అసెంబ్లీలోనే చర్చ చేస్తాం కదా, ప్రతిపక్షాలు కూడా వాళ్ళ సూచనలు ఇస్తాయి కదా. నేనేమంటున్నా అది ఐదు ఐదు ఐదు
అంటే వాళ్ళని వీళ్ళని మినహాయించేటువంటి పరిస్థితుల్లో చాలా వరకు కూడా అర్హులైనటువంటి వాళ్ళకు కూడా కోతలు పెడతారనేటువంటి ఒక డౌట్ కూడా ఉంది. ఆ కోణంలో చూడొచ్చా?
మురళి గారు, ఒక్క ఒక్క అవసరమైన రైతు లబ్ధిదారుడు, అసలైన లబ్ధిదారుడు ఎవరు కూడా మిస్ గారు. అనవసరమైన లబ్ధిదారులు ఎలాగైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా తీయవలసిందే. నేను ఒక మీకు ఒక విషయం గుర్తు చేస్తాను.
Yes please.
KCR గారు ఈటల రాజేందర్ గారి ఎలక్షన్ వచ్చినప్పుడు హుజురాబాద్ లో ఒక ప్రకటన చేసిండు. హుజురాబాదు నియోజకవర్గంలో ఉన్న దళిత కుటుంబాలందరికీ కలెక్టర్ ఉన్నా, డాక్టర్ ఉన్నా, యాక్టర్ ఉన్నా, కంపెనీలో కూలోడున్నా, కండక్టర్ ఉన్నా అందరికీ ఇస్తాము అని అనౌన్స్ చేసిన తర్వాత ఒక నిబంధన తీసుకొచ్చారు. అప్పుడు దాన్ని ఆ నిబంధన ప్రకారం ఏమైందంటే ఇరవై మూడు వేల కుటుంబాలు వచ్చినాయి. ఇరవై మూడు వేల కుటుంబాలు వస్తే ఆయన ఒక నిబంధన ఏం తీసుకొచ్చిందంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇవ్వకూడదు. ఇట్లాంటివి పెట్టడం వల్ల ఒక మూడు వేల మంది ఎగిరిపోయి ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మందికి మాత్రమే ఇవ్వగలిగింది. అంటే నేను అనేది ప్రభుత్వము అప్పుడున్న ఆలోచన ప్రకారం నిబంధనలు తీసుకొస్తుంది. కానీ మేమేం చెప్తున్నామంటే వ్యక్తిగతంగా అంటే ఏకపక్షంగా మేము నిబంధనలు తీసుకొచ్చి బుల్డోజ్ చేయము. మేము ఏ నిర్ణయం తీసుకున్నా అసెంబ్లీలో చర్చించి ప్రతిపక్షాలతోటి, మిత్రపక్షాలతోటి, మిగతా సంఘాలతోటి చర్చించిన తరువాత అందరినీ కాన్ఫిడెన్స్ లోకి తీసుకున్న తర్వాతనే రుణమాఫీ కానీ లేకపోతే రైతు భరోసా కానీ ఫిక్స్ చేస్తాము అని చెప్తా ఉన్నాం. అది ఐదు ఐదు ఎకరాలకు వస్తుందా, పది ఎకరాలకు వస్తుందా, అందరూ సూచనలు సలహాలు ఇస్తారు కదా.
అవును.
ఇప్పుడు అందరూ ఇప్పుడు ఇప్పుడు మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా రైతు బిడ్డలు ఉన్నారు చాలా మంది. రైతు అంటే వ్యవసాయం ఎట్లా చేస్తారు, వ్యవసాయానికి ఎంత అవసరము, ఏ ఏ స్థాయిలో ఇవ్వాలనేది కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి అవన్నీ కూడా చర్చకు వస్తాయి, బుల్డోజ్ చేయము, ఏకపక్షంగా నిర్ణయం తీసుకోము. కాబట్టే ఇప్పుడు సుమారు లెక్కలు ఏంటంటే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు వెచ్చించి నలభై ఏడు లక్షల కుటుంబాలకు, రైతు కుటుంబాలకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు క్యాబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది, అమలు దిశగా సబ్ కమిటీ వేయడం జరిగింది. రేపు అసెంబ్లీలో చర్చిస్తాము. ఆ రోజు కేసీఆర్ మాట్లాడవచ్చు, కేటీఆర్ మాట్లాడవచ్చు, హరీష్ రావు గారు మాట్లాడవచ్చు, అందరూ మాట్లాడవచ్చు. అదే కాకుండా ఈ సబ్ కమిటీ కూడా సంబంధిత దానికి స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉందో వాళ్ళందరి దగ్గర కూడా చర్చ జరుగుతుంది.
ఈ కట్ ఆఫ్ తేదీ ఎస్ నర్సగౌడ్ గారు, అలాగే అలాగే ఒక చిన్న డౌట్ చిన్న డౌట్ వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో కావచ్చు, ఇతరత్ర కావచ్చు, కట్ ఆఫ్ తేదీ ఏంటి అనేటువంటి ఒక చిన్న డౌట్, అదొక మెలిక అనేటువంటి ఒక విమర్శ.
అయితే మురళి గారు మీరు కరెక్ట్, అంటే చాలా మందికి డౌట్ ఉండే అవకాశం ఉంది. కేసీఆర్ గారు అంతకు ముందు రెండు సార్లు లక్ష రూపాయల రుణమాఫీ నాలుగు విడతలు ఐదు విడతలుగా చేసిండు.
Okay.
First two thousand fourteen నుండి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు పద్నా పదహారు వేల కోట్ల రూపాయలు చేసిండు. ఆ తర్వాత ఆయన తీసుకున్న డేటు లాస్ట్ డేటు తీసుకొని ఆ లాస్ట్ డేటు తర్వాత నుంచి మేము తీసుకోవడం జరిగింది. ఆయన లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే టూ థౌజండ్ ఎయిటీన్ డిసెంబర్ పదకొండు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకు మేము రుణమాఫీ చేస్తామని సరే కొంతలో కొంత చేసిండు. అయితే డిసెంబర్ పదకొండు వరకు వాళ్ళు చేసిరు కాబట్టి డిసెంబర్ పన్నెండు నుంచి మేము లెక్కలోకి తీసుకున్నాం. ఎందుకంటే మధ్యన ఏ రైతు కూడా మిస్ కావద్దన్న సదుద్దేశంతో ఈ లెక్క తీసుకోవడం జరిగింది. ఇప్పుడు లేకపోతే two thousand twenty eighteen December పదకొండు వాళ్ళు తీసుకున్నారు కాబట్టి అయ్యా మాకు ఆ సంబంధమే లేదు, మేము ఆరు నెలలకు మూడు నెలలకు తీసుకున్న వాళ్ళని తీసుకుంటామని మేమేం చేయటం లేదు. కాబట్టి కేసీఆర్ ఎక్కడైతే ఎక్కడి వరకు అయితే చేసిందని చెప్తా ఉన్నాడో ఆ నెక్స్ట్ రోజు నుంచి తీసుకున్న వాళ్ళకు కూడా అమలు కావాలన్న సదుద్దేశం, అందరికీ చేరాలన్న సదుద్దేశంతో ఈ రైతు రుణమాఫీ మేము చేయడం జరుగుతా ఉంది.
ఎస్ రైట్, మాట్లాడదాం. Yes right.
మిత్రుడు ఒక మాట చెప్పిండు, ఇది అప్పులు చేస్తాడా ఏం చేస్తాడు. నేను ఒకటే చెప్తున్నా, ఆ వివరాలన్నీ కూడా తర్వాత.
ఏమి చేసినా ఒక రైతుల
అంటే ఇప్పుడు ఆరు నెలల ఆరు నెలల పాలనని బేరీజ్ వేసుకొని నర్సయ్యగౌడ్ గారు ఆరు నెలల పాలనని బేరీజ్ వేసుకొని బీఆర్ఎస్ నేతలు పర్టికులర్గా చేస్తున్నటువంటి విమర్శలు ఏంటి అంటే, హామీలు అయితే ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు, ఎక్కడ నెరవేరుతున్నాయి, ఎంతమందికి చేరాయి అనేటువంటి ఒక ప్రశ్న ఏ వర్గం వారిని ప్రశ్నించినా లేకపోతే ఏ వర్గం వారిని అడిగినా కానీ మాకు ప్రభుత్వ పథకాలు అందలేదు, ఏదో ఒక మెలుకు పెడుతున్నారు, అర్జీల రూపంలో అయితే తీసుకున్నారు కానీ అర్హులుగా మమ్మల్ని అయితే గుర్తించలేదు అనేటువంటి కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. చూద్దాం ఇది కూడా ఆ స్థాయిలోనే ఉంటుందా లేకపోతే ఎన్నికల సమయంలో ఆవేశపూరితంగా చేసేటువంటి రాజకీయ ప్రసంగాల్లో ఒక భాగంగా తీసుకుంటారా, ఎలా తీసుకుంటారా అనేది కూడా చూద్దాం ఫైనల్గా. రైట్, ఎస్ ఎస్ మాట్లాడదాం ప్లీజ్ ప్లీజ్ సమయభావం ఒక్కసారి వారితో మాట్లాడదాం.
మురళి గారు మురళి గారు
శ్రీనివాస్ గారు, ఫైనల్గా దీనికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుందంటారు? ఇచ్చిన మాట ప్రకారం ఒకవేళ చేస్తే రాజకీయంగా ఎటువంటి పరిస్థితులు ఉంటాయి? రాజీనామాలకు సిద్ధమేనా? ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉంటారా లేకపోతే వెనక్కు తగ్గుతారా ఇతర రాజకీయ నేతల్లాగా అనేటువంటి ఒక ప్రశ్న. ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
ఒక్కటే సార్, మేము ఇప్పుడు మేము ఒక డిమాండ్ చేసినాం, వాళ్ళు ఏదో మేము మేము ఇచ్చిన డేట్ ప్రకారం అన్నారు. మేము ఇచ్చిన డేట్ ప్రకారం మొత్తం లక్ష రూపాయలు రుణమాఫీ జరగలేదు. మరి వాళ్ళని వదిలేస్తారా? అట్లా కాదు కదా. టిల్ డేట్ ఈ రోజు వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ, రెండు లక్షల రూపాయలు ఎంతమందికి ఆ, ఉన్నారో రైతులు ఎంతమంది రెండు లక్షల వరకు బాకీ ఉన్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేయాలి. మేము రెండు వేల పద్దెనిమిది డిసెంబరు కేసీఆర్ గారు చేసిన అంటుండ్రు, అక్కడి వరకు నుంచే తీసుకున్నాం, అక్కడి నుంచి కాదు. ఈ టిల్ డేట్ ఈ రోజు మీరు ఏ రోజు రుణమాఫీ చేస్తారో ఆ రోజు వరకు రెండు లక్షల రూపాయలు వరకు ఎంతమంది రైతులు ఉంటారో అంతమందికి చేయాలి. ఇది మా డిమాండ్.
ఓకే.
ఇంకొకటి, మీరు ఏవో మెలికలు పెట్టి కొద్ది మందికి చేసేసి దాన్ని మీరు చేయలేక కేసీఆర్ గారి ప్రభుత్వం మీదకి నెట్టేస్తామనేటువంటి ప్రయత్నం చేస్తే ఇక ఇక్కడే ఫస్ట్ మీరు ఫెయిల్ అయిపోయినట్టు. First point. నిజంగా మీరు అన్న మాటకు మీరు కట్టుబడి ఉంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూడా రాజీనామాలు ఏం కొత్త కాదు, రాజీనామాలు చేయకుండా ఈ పార్టీ ఇంత దూరం రాలేదు. ఇరవై నాలుగు సంవత్సరాలలో ఇరవై నాలుగు వందల సార్లు రాజీనామాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దానికేం టెన్షన్ లేదు, రాజీనామాకు కట్టుబడే ఉన్నాం. కానీ రాజీ పడేది
అంటే ఇది రాజ రాజకీయ పరంగా తిరుగుతుంది తప్ప రైతుల నుంచి ఎక్కడా కూడా దీనికి సంబంధించి డౌట్ ఎక్స్ప్రెస్ చేయడం కానీ లేకపోతే రైతుల్లో ఒక ఎస్
లే అంటే రైతులు రైతులు కూడా వస్తారు. ఎప్పుడు వస్తారు అంటే వీళ్ళు ఆ దేవుని మీద ప్రమాణం చేసిండ్రు ఆగస్టు పదిహేను లోపల చేయకపోతే అప్పుడు రైతులు కూడా రోడ్ల మీదకి వస్తారు.
ఎస్
వాళ్ళ పక్షాన మేము కూడా నిలబడతాం. ప్రతి ప్రతి కలెక్టరేటా, ప్రతి క్షేత్రస్థాయి, గ్రామ స్థాయి నుంచి ఈ రైతు ఉద్యమాలు తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
రైట్ ఎస్ చూద్దాం చూద్దాం నిజంగా ఆ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మరి వ్యూహం ఏ విధంగా ఉంది, విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఒకంత ప్రశ్నార్థకం. మంత్రులు మాత్రమే మాట్లాడతారు, దీనికి సంబంధించి వారి మాటలే అధికారికంగా అనేటువంటి ఒక మాట అయితే చెప్పారు. మరి ఎవరిని మినహాయిస్తారు? నిజంగా ఆగస్టు పదిహేను లోపల కంప్లీట్గా రెండు లక్షల వరకు బాకీ ఉన్నటువంటి రైతుల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తారా లేకపోతే ఏ విధంగా ఉండబోతుంది? దాని తర్వాత కీలకంగా ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలు, రాజీనామాల అంశం, నిజంగా రాజకీయ నేతలు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో చేసినటువంటి సవాళ్లకి కట్టుబడి ఉంటారా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా నెలకొంది. రైట్, thank you Srinivas గారు, నర్సయ్య గౌడ్ గారు, మార్నింగ్ కెఫేలో పార్టిసిపేట్ చేసినందుకు డిబేట్లో thank you అండి. ఇక ఇది ఇవాల్టి morning cafe. Keep watching Swatantra.